మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జీవితమంతా కిరాయి బతుకేనని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. పొదలకూరు మండలంలో బుధవారం ఆయన పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు జరిపారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో నూతన ఆరోగ్యశ్రీ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎక్కడికైనా ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు nellore గాంధీబొమ్మ సెంటర్కి వెళ్లి కార్లు కిరాయికి మాట్లాడుకుని వెళ్లే వాళ్ళమన్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి సోమిరెడ్డి స్వగ్రామమైన అల్లీపురంలో నెలకొని ఉందని, సమస్యపై ఎవరైనా సోమిరెడ్డి దగ్గరికి వెళ్లి ఆయనకు కిరాయిస్తే వారి వెంట వెళతాడని దుయ్యబట్టారు. సోమిరెడ్డి పొదలకూరు మండలం తాటిపర్తి దగ్గర ఉన్న రుస్తుం మైన్లో మూడు రోజులు డ్రామా ఆడాడని విమర్శించారు.
మీరు ఎవరినైనా కనుక్కోండి, అయ్యా సోమిరెడ్డి పరిస్థితి ఏంటి అంటే సోమిరెడ్డి జీవితం అంతా కిరాయి కోసం బతికేవాడు తప్ప రాజకీయాల్లో ఉండేటువంటి వాడు కాదు. ఇంతకుముందు పాత రోజుల్లో ఏదన్నా పాపం ఆడవాళ్ళకు కొంతమందికి గుర్తుంటుంది, పిల్లలకు కొంతమంది గుర్తుంటుంది. ఎక్కడికన్నా ప్రయాణం చేయాలంటే నేరుగా గాంధీ బొమ్మ దగ్గరికి పోయేవాళ్ళం. గాంధీ బొమ్మ దగ్గర కార్లు ఉండేవి, బేరం ఆడి కిరాయికి ఆ కార్లు వేసుకొని పోయేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితి అల్లిపురంలో సోమిరెడ్డి దగ్గర ఉంది. నేరుగా ఎవరన్నా వాడికి సమస్య వస్తే నేను ఇంత కిరాయిస్తాను నీకనంటే ఏదన్నా పాపం మొత్తం మీద ఇస్తే వెంటనే వాడితో పోతాడు. నిన్ననే ఎవరో చెప్పారు, అయ్యా మూడు రోజులు రుస్తుం ఆయన దగ్గర కూర్చున్నాడు. రుస్తుం ఆయన దగ్గరకు వచ్చే ముందే వాడు ఎవడో చెప్పాడు, పాత సినిమాలో ఏదో చెప్పినట్టుగా రుస్తుం ఆయన దగ్గరకు వచ్చే ముందే ఎవడో నాకు అర్జెంట్ పని ఉంది రాపా అంటే, ఉండోయా నాకు ఒక వెయ్యి రూపాయలు చిల్లర కావాల్సి ఉంటే నేను ఎతకతా ఉన్నానంటే వాడు వెయ్యి రూపాయలు జోబులో పెట్టమని దాని అర్థం. అటు పాపం సోమిరెడ్డి వాడు వచ్చి పిలవంగానే నా సెల్ ఫోన్ బాగలేదు, ముందు సెల్ ఫోన్ కొనుక్కోను అని ముందు టెండర్ వేయడం వేయడమే సెల్ ఫోన్ కొనుక్కున్నాడు వాడి దగ్గర. అక్కడికి వచ్చి చేరాడు, మూడు రోజులు ఉన్నాడు. ఒక ఇద్దరు ప్రైవేట్ వ్యక్తుల మధ్య నీకు వివాదం ఉంటే ఆ వివాదానికి సంబంధించి నువ్వు వెళ్ళి కూర్చొని దానికి సంబంధించినటువంటి దాంట్లో రకరకాలుగా మాట్లాడి ఒక మూడు రోజులు డ్రామా వేసాడు. హిజ్రాలు వచ్చారు. ఆ హిజ్రాలు పాపం ఆయన లేపుకొని తీసుకుపోతే మన పోలీసులు పాపం సిఐ గారు అందరూ అడ్డపడి అసహ్యంగా ఉంటుందని చెప్పి కూర్చోబెట్టి వాళ్ళు ఏదో సాయంకాలం గౌరవప్రదంగా లేపి పంపించారు. నేననేది ఆ హిజ్రాలు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు తీసుకొచ్చారు, దాని మీద నువ్వు ఎందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు? నీకు వాళ్ళకి మధ్య ఉన్నటువంటి లాలుచి నువ్వే పిలిపించావా, లేదా మీకున్నటువంటి పాత గొడవలతో వచ్చారా, లేకపోతే వాళ్ళని ఎవరు తీసుకొచ్చారు? నీ మీద దాడి అని ఒకసారి అంటున్నావు, ఒకసారి నన్ను దీవించారు అని మాట్లాడుతున్నావు. దీవించడానికి వచ్చినా దాడి చేయడానికి వచ్చినా మీరే మాట్లాడుతున్నారు కాబట్టి ఎవరు తీసుకొచ్చారు, దీని వెనక ఎవరు ప్రమేయం ఉంది అనేటువంటిది నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు విచారణ చేస్తారు. నువ్వెందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు, ఎందుకు విచారణకు రాలేదు? నా మీద హిజ్రాలు వచ్చారు దాడి చేశారని ఒకసారి మాట్లాడితేవి, నా మీద హిజ్రాలు వచ్చి నన్ను దీవించిపోయారు అని చెప్పి చెప్పి ఒకసారి మాట్లాడితేవి. నిన్ను దీవించారా దాడి చేశారా సమస్య కాదు, ఎవరు తీసుకొచ్చారు, ఎందుకు వచ్చారు, ఏమి జరిగింది, మీకు వాళ్ళ మధ్య ఉన్నటువంటి తేడాలు ఏమిటి అనేటువంటి దాని మీద స్పష్టత లేకుండా ఏదో ఒకటి మాట్లాడి వెళ్ళిపోదాం అనేటువంటి ఆలోచన. అదేవిధంగా ఈరోజు ఎవరో